న్యాయం చేయాలి పరిశుద్ధ తోమా దేవాలయానికి. న్యాయం చేయాలి పరిశుద్ధ తోమా దేవాలయానికి. న్యాయం చేయాలి ఏలపోలు గ్రామానికి. చిచ్చులు పెట్టొద్దు ఏలపోలు గ్రామానికి. చిచ్చులు పెట్టొద్దు ఏలపోలు గ్రామంలో. కులాల మధ్య చిచ్చులు పెట్టొద్దు ఏలపోలు గ్రామంలో. రాజకీయం చేయొద్దు ఏలపోలు గ్రామంలో. రాజకీయ విభేదాలు తేవద్దు ఏలపోలు గ్రామంలో.
అండి, సంబంధించినటువంటి స్థలమే ఇది. దీనికి సంబంధించిన పేపర్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఆ మధ్య కాలంలో ఇక్కడ దీన్ని సహకరిస్తున్నామని చెప్పి నమ్మి, ప్రజలను నమ్మించి కొన్ని లక్షల రూపాయలు మరి సంఘానికి తెలియకుండా, ఇక్కడ పాస్టర్లకు తెలియకుండా కొంత వసూలు చేసి.
ఇబ్రహీంపట్నం మండలం అండి. ఏలపోలు గ్రామంలో ఒక దారుణానికి ఆ గ్రామ ప్రెసిడెంట్ పాల్పడ్డాడండి. బహుశా ఆయన పేరు లక్ష్మణరావు అనుకుంటాను. విషయం ఏంటంటే, మరి ఒక 4 సంవత్సరాల క్రితం డెడికేట్ చేయబడిన చర్చిని తాళాలు వేయించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆల్రెడీ చేశాడండి. విశ్వాసులు రోడ్డెక్కారు. ఇది చాలా అన్యాయం, చాలా దారుణం అంటూ మరి ఆ సిఎస్ఐ చర్చిని నడిపించే దైవదాసులు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. నిజంగా చాలా దురదృష్టకరం అండి ఇలాంటి సంఘటన జరగడం. మరి చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు తెలిసి మొట్టమొదటిసారిగా చర్చిపై దాడి జరగడం, లేక చర్చిని క్లోజ్ చేయించడం, అది కూడా చట్టరీత్యా న్యాయస్థానాల ఆదేశాలు తీసుకొని ఇలాగున రాజకీయ కక్ష తీర్చుకోవటానికో ఏమో, బహుశా జగన్ గారి ప్రభుత్వంలో అది ప్రతిష్ఠ చేయబడింది. మరి కొన్ని అకారణాల వలన, కొన్ని అనివార్య కారణాల వలన, రాజకీయ లబ్ధి కోసం స్వార్థపూరితంగా హిందువుడైనటువంటి ఆ గ్రామ ప్రెసిడెంటు మరి చర్చికి తాళాలు వేయించే పని చేశాడండి. అదేమంటే అంతకు ముందు కాస్త వాళ్ళని ఏదో లంచం అడిగారంట. అక్కడికి ఒక 3-4 లక్షల లంచాలు కట్టారు కొంతకాలం. ఇంకా ఇవ్వమని అడుగుతా ఉన్నప్పుడు ఆ చర్చి సభ్యులు ఎదురు తిరిగారు. దాన్ని బట్టి దానిలో కొంచెం చిన్న లొసుగుంటే ఆ లొసుగును ఆధారం చేసుకొని కోర్టుకేసి అధికారులతో కుమ్మక్కైపోయి చర్చికి తాళం వేసే పరిస్థితి తెచ్చారు.
ఇది చాలా దురదృష్టకరం అండి, చాలా విచారకరం అండి. సీఎం గారు, మీ దృష్టికి దీన్ని తీసుకొస్తా ఉన్నాము. దయచేసి క్రైస్తవులకు న్యాయం చేయండి. క్రైస్తవులు చాలామంది ఈసారి మీకు ఓటు చేస్తేనే మీరు గెలిచారు అని నేను నమ్ముతున్నా. కాబట్టి దీని మీద సత్వరం వెంటనే త్వరితంగా యాక్షన్ తీసుకోండి. వాళ్ళ ఆవేదన చూడండి, వాళ్ళ బాధలు చూడండి. ఆ వీడియో కూడా వినిపిస్తానండి. ఒకసారి ముందుగా ఆ వీడియో చూడండి. ఈ స్కై వన్ న్యూస్ అన్నటువంటి వాళ్ళు, ఇదేదో కొత్త ఛానల్ అండి, వీళ్ళు ఈ వీడియోని అప్లోడ్ చేశారండి. ఇబ్రహీంపట్నం మండలం ఏలప్రోలులో క్రిస్టియన్ల ఆందోళన అంటూ వీళ్ళు వీడియోని పోస్ట్ చేశారు. ఇది చాలా వైరల్ అయింది. ఆ వీడియోని ఇప్పుడు మనం గమనిద్దాం.
న్యాయం చేయాలి పరిశుద్ధ తోమా దేవాలయానికి, న్యాయం చేయాలి పరిశుద్ధ తోమా దేవాలయానికి, న్యాయం చేయాలి ఏలపోలు గ్రామానికి. చిచ్చులు పెట్టొద్దు ఏలపోలు గ్రామానికి, చిచ్చులు పెట్టొద్దు ఏలపోలు గ్రామంలో, కులాల మధ్య చిచ్చులు పెట్టొద్దు ఏలపోలు గ్రామంలో, కులాల మధ్య చిచ్చులు పెట్టొద్దు ఏలపోలు గ్రామంలో.
వీళ్ళు ఏం కేకేస్తున్నారు, కేకలేస్తున్నారు మీకు అర్థమవుతుంది కదండి. చిచ్చులు పెట్టొద్దు, రాజకీయాలు చేయొద్దు, మాకు అన్యాయం చేయొద్దు, దయచేసి రాజకీయాల్లోకి మా చర్చిని లాగొద్దు, చిచ్చులు పెట్టొద్దు, మతాల మధ్య చిచ్చులు పెట్టొద్దు. ఒక విధంగా హిందూ మతోన్మాదుల కుట్ర కూడా దీని వెనక దాగుందా అని నేను భావిస్తున్నానండి. ఎందుకంటే ఎక్కడైతే చిన్న చిన్న లొసుగులు కలిగి ఉంటారో అట్లాంటి చర్చిలు మూసేయాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ కారాడుతూ ఉన్నారు. ఎక్కడ దొరుకుతారా, ఎక్కడున్నాయా, ఏంటా అని. సరే, ఇంతకీ ఈ చిన్న లొసుగు ఏంటన్నది కూడా మీకు చెబితే క్లారిటీ వస్తుందండి. ఈ చిన్న లొసుగు ఏంటంటే ఎంపీ నిధుల నుంచి ఒక 3-4 లక్షలు అంతేనండి వీళ్ళకి ఆ రోజున ఇప్పించడం జరిగింది ఈ గ్రామ ప్రెసిడెంట్ అప్పట్లో మంచిగా ఉండి. అంటే ఎంపీ నిధులు అనగానే మనకేం అర్థమవుతుందంటే కమిటీ హాళ్ళకి ఎంపీ నిధులు కేటాయిస్తారు. సరే, కమిటీ అంటే ఏంటండి? ఏ కులానికి సంబంధించింది ఆ కులానికి కమిటీ హాల్ అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించి ఒక 3 లక్షలు ఏమో ఇచ్చినట్టున్నారు. కనీసం ఇది ఒక 30 లక్షల దాకా ఖర్చు పెట్టి కట్టుకున్నారు. విశ్వాసులు సొమ్ము వేసుకొని అక్కడ పోగేసి ఇక్కడ పోగేసి కష్టపడి కట్టుకున్నారు. అయితే ఎంపీ నిధులతో కట్టారు కనుక ఇది కమ్యూనిటీ హాలే, మీరు చర్చి నడపడానికి వీలు లేదంటూ తాళాలు వేసే ప్రయత్నం చేస్తున్నారు. కోర్టు కూడా తాళాలు వేయమని ఆర్డర్ ఇచ్చింది అంటున్నారు. ఎందుకని? కేవలం ఒక 3 లక్షలు ఎంపీ నిధులు ఉండటం ద్వారా. అసలు దీని జోలికి ఎవరు వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, ఏం అవసరం వచ్చింది ఇప్పుడు 4 ఏళ్ల తర్వాత అన్నది ప్రశ్న. వినండి.
నూతన మందిరం నిర్మాణం కొరకు సహకరించాలన్నప్పుడు గ్రామస్తుల సహకారంతో అలాగే పెద్దల సహకారంతో ఆ పూర్వం ఉన్నటువంటి ఎంపీ గారి నిధులతో ఇక్కడ దేవాలయ నిర్మాణం జరిగింది. దానికి ఇది సిఎస్ఐకి సంబంధించినటువంటి స్థలమే ఇది. దీనికి సంబంధించిన పేపర్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఆ మధ్య కాలంలో ఇక్కడ దీన్ని సహకరిస్తున్నామని చెప్పి నమ్మి ప్రజలను నమ్మించి కొన్ని లక్షల రూపాయలు మరి సంఘానికి తెలియకుండా, ఇక్కడ పాస్టర్లకు తెలియకుండా కొంత వసూలు చేసి కొంత చర్చికి ఇచ్చిన తర్వాత నాకు ఇక్కడ డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి మాజీ సర్పంచ్ అయినటువంటి లక్ష్మణ్ రావు గారు ఈ సంఘస్థులను కానివ్వండి, ఇక్కడ ఉన్న పాస్టర్ని బ్లాక్ మెయిల్ చేసి మీరు మాకు డబ్బులు ఇవ్వకపోతే నేను పోలీస్ స్టేషన్ లో కేసు పెడతాను, ఇది నాకు సంబంధించింది, ఇది సిఎస్ఐకి సంబంధించింది కాదు, ఇది దేవాలయం కాదు, కమ్యూనిటీ హాల్ గా మేము ఎంపీ గారి నిధులు తీసుకొచ్చామన్నారు. మంచిదే. గవర్నమెంట్ ఏం చేశారంటే ప్రజలను ఉద్దేశించి వారు ఆరాధన జరుపుకోవడానికి లేదా ఇంకా కార్యక్రమాలు జరుపుకోవడం కోసమే మంచి ఉద్దేశంతోనే ఎంపీ గారు కానివ్వండి, అప్పుడున్నటువంటి ఉమామహేశ్వర కానివ్వండి, ఇంకెవరైనా పెద్దలు కానీ దాతలు సహకరించారు. అలాగే సంఘస్థులు కూడా సిమెంట్ కట్టలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వారి శ్రమ ఉంది, వారి ధనం ఉంది, వారి ప్రయాస ఉంది, వారి ప్రార్థనలు ఉన్నాయి దేవాలయంలో. ఇలాంటి సందర్భంలో ఆ లక్ష్మణరావు అనేటువంటి ఆయన కులాలు మతాలు అని చెప్పేసి అని వీటిని డెవలప్ చేసి అధికారుల్ని మభ్యపెట్టి ఇది ఇక్కడ ఆరాధన జరగడానికి ఇది మందిరం కాదు, ఇది కమ్యూనిటీ అని చెప్పేసి అని ఎండిఓ గారితోనూ ఎంఆర్ఓతోనూ ఇతర అధికారులతో మమేకమయ్యి తప్పుడు ఆలోచన చేసి మందిరాన్ని రోజు తాళాలు వేయాలని ఆలోచన కలిగి ఉన్నామని చెప్పేసి అని గతంలో ఆ ఎండిఓ దగ్గరికి పిలిపించారు. కాబట్టి ఇది దేవునికి సంబంధించినటువంటి ప్రజలు చెడు మార్గంలో నుండి మంచి మార్గంలో రావటం కొరకు, ఏమంటే ఆరాధన చేసుకోవటం కొరకు, క్రైస్తవుల యొక్క ఆత్మ గౌరవాన్ని, క్రైస్తవుల యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేటువంటి మందిరమే గాని ఇక్కడ ఎలాంటి చెడు కార్యాలు లేదా ఇతర సంఘ విద్రోహ కార్యాలకు పాల్పడేటువంటి సంస్థ కాదు. ఇది మందిరమే తప్ప దేవుని ఆలయానికి ఆరాధన చేసుకునే మందిరం కాబట్టి దీన్ని వేరే విధంగా భావించిన ఆ లక్ష్మణరావు దురుద్దేశంతో ఇప్పటికే పెద్దల దగ్గర 2-3 లక్షల రూపాయలు సిఐ గారి దగ్గర, ఆ డిఎస్పీ గారి దగ్గర, స్థానిక ఎస్ఐల సమక్షంలోనే వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకున్నారు. మళ్ళా ఇప్పుడు మాకు డబ్బులు కావాలని ఒత్తిడి మీద.
మీకు అర్థమైంది కదండి. ఇదంతా కూడా అక్కడున్న ప్రెసిడెంట్ చేస్తున్నటువంటి ఒక కుట్ర. ఇది ఎక్కడండి? ఏలపోలు గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. కుల మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఏదో ఒక రీతిగా చర్చిని మూసేయాలి అన్నటువంటి దుష్ట ఆలోచన కలిగి ఈ గ్రామ ప్రెసిడెంటే ఈ కథంతా నడిపిస్తున్నాడు అని ఇక్కడ మాట్లాడుతున్న దైవ సేవకుని మాటల వనం మనకు తెలుస్తూ ఉంది. ఏమండి, విశ్వాసులు ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
దేవాలయానికి,
ఆగండి సార్, ఆగండి, ఒకసారి ఆగండి.
పరిశుద్ధ తోమా దేవాలయానికి.
ఇప్పుడు కమ్యూనిటీ హాల్ అని ఏదో బిల్లు తీసుకొచ్చారు. తీసుకొచ్చింది మహా అయితే 3 లక్షలు 4 లక్షలు ఉండిద్ది, కానీ అంతకు మించి ఉండదు. ఈ చర్చిలో ప్రతి ఒక్క రూపాయి మా సంఘస్థులు అందరం కలిసి, అది వందల్లో కావచ్చు లక్షల్లో కావచ్చు, ప్రతి ఒక్క రూపాయి మేము వేసుకొని కట్టుకున్నాం. కమ్యూనిటీ హాల్ అయితే ఎవరు అంత ఇదిగా వేసి పెట్టరు. ఎందుకంటే ఇక్కడ అందరూ కూలి పనులు చేసుకునే వాళ్ళు తప్ప ఎవరు పెద్ద పెద్ద ఉన్న వాళ్ళు ఉద్యోగాలు జాబులు చేసేవాళ్ళు కాదు. మా సంఘం అనుకొని మేము రూపాయి వేసుకొని పోగేసుకున్నాం. ఇప్పుడు ఈ రోజు ఇలా రోడ్డు మీద పడ్డామంటే మా సంఘం అనుకొని పడ్డాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికో ఏదో బాధ వచ్చిందని ఎవరు రారు. ఇది సంఘం కాబట్టి అందరం కలిసి మేము కూర్చున్నాం తప్ప వేరేది అనుకుని అయితే అసలు మేము రాలేదు. ఇంకొకటి ఏంటంటే ఇది 2021 డిసెంబర్ 18న ఇది ఓపెనింగ్ అయింది. ఓపెనింగ్ ఏమి చిన్న చిన్నగా ఏం అవ్వాల, ఒక కొన్ని వేల మందికి భోజనాలు ఏర్పాటు చేసుకొని అందరిని పిలుచుకొని మేము చేసుకున్నాము. ఇలాంటి చేసుకున్నప్పుడు ఆ రోజు ఏం చేశారు? ఇప్పుడు ఏదో అయిందని కాదు, ఆ రోజు ఏం చేశారు? ఇప్పటికి ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది ఓపెనింగ్ అయ్యి. ఆ రోజు ఏం చేయకుండా ఈ మనసులో ఏదో ఉద్దేశం పెట్టుకొని అయితే ఏం చెయ్యొద్దు. ఒకటి మేము కోరుకునేది ఏంటంటే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మాకు న్యాయమే చేయాలి, అంతకు మించి మేము ఏం కోరుకోవట్లా. ఎక్కడెక్కడో క్రైస్తవుల మీద దాడులు జరుగుతుంది. అలాంటి దాడులు ఈ యొక్క చిన్న గ్రామంలో దేని వలన జరుగుతుంది? ఎవరు వచ్చినా, ఏ ఎమ్మెల్యే గారు వచ్చినా, ఏ ముఖ్యమంత్రి గారు వచ్చినా మేము కోరుకునేది ఏంటంటే మాకు న్యాయం కావాలి. అదొకటే మేము కోరుకుంటున్నాం, అంతకు మించి మాకు ఏదొద్దు. మా సంఘం మాకు కావాలి, ఎందుకంటే మేము రూపాయి రూపాయి పోగేసుకొని కట్టుకున్న సంఘం మాత్రం కాబట్టే మాకు కావాలి, మా చర్చి మాకు కావాలి, అంతకు మించి మాకు ఏదొద్దు. ఒకవేళ ఇది కమ్యూనిటీ హాల్ అంటున్నారేమో, కమ్యూనిటీ హాల్ గానే మాకు ఇది ఒక కులాలకు ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకోవచ్చు అన్నారంట. కులాల కింద సరే ఇది మా కులానికి మాకు ఈ యొక్క కమ్యూనిటీ హాల్ మేము సంఘంగా ఉపయోగించుకుంటాం తప్ప వేరేలాగైతే ఎవరు ఉపయోగించుకో. మేము సంఘంగానే అనుకుంటున్నాము, ప్రార్థనలు చేసుకుంటున్నాము, ఎన్నో ఉపవాస ప్రార్థనలు ఎంతో మంది సంఘం మేము కూడుకొని చేసుకుంటున్నాం కాబట్టి మాకు సంఘమే కావాలి తప్ప మా కమ్యూనిటీ హాల్ అయితే వద్దు.
చాలా చక్కగా మాట్లాడిందండి చిన్నపిల్లైనా, చాలా చక్కగా చక్కగా అర్థవంతంగా మాట్లాడారు పాస్టర్ గారు కూడా. విన్నారు కదండి ఎంత మోసపూరితమైనటువంటి విషయాలు జరుగుతున్నాయో. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందిస్తారని నేను ఆశిద్దాము. ఆయన బైబిల్ పట్ల చాలా మక్కువ కలిగి ఉన్నాను, బైబిల్లో చెప్పింది నా జీవితంలో జరిగింది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడని చెప్పారు. కనుక సీట్ల విషయంలో నన్ను నేను తగ్గించుకుంటూ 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 వచ్చి 21 సీటుకు నేను ఒప్పుకున్నాను. చాలామంది రకరకాలుగా వ్యాఖ్యానాలు చేసి వ్యంగ్యంగా కామెంట్లు చేశారు. అయినా బైబిల్ ప్రకారంగా నేను తగ్గించుకున్నాను కనుక 21 సీటుకి 21 సీటు నేను గెలవటం జరిగింది. బైబిల్ ఎంత సత్యము అన్న విధంగా ఆయన మాట్లాడారు. సరే, క్రైస్తవుల పట్లనే కాదండి, అన్ని మతాల పట్ల అన్ని కులాల పట్ల మంచి భావన సద్భావన ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి, అధికారులైనా ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా సీఎం అయినా పిఎం అయినా. కనుక ఈ విషయంలో వెంటనే గవర్నమెంట్ వారు స్పందించి మరి తాళాలు వేయకుండా దాని మీద చర్యలు తీసుకొని వారు ఆరాధన చేసుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిందిగా మరి నేను క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you అండి. God bless you. మీ అందరికీ వందనాలు.